హాయ్ అండి, అందరికీ నమస్కారం. కనీసం వారంలో ఒక్కసారైనా మనకు పప్పు తింటేనే కొంచెం తృప్తిగా ఉంటుంది కదా. అందులోనూ ఇలా గోంగూరతో చేసిన పప్పు అయితే ప్లేట్ ఖాళీ అవ్వాల్సిందే, అంత కమ్మగా రుచిగా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇంకాస్త తినాలనిపిస్తుంది ఈ గోంగూర పప్పు. గోంగూర పప్పును చాలా ఈజీగా కుక్కర్లో ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మేం చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరు. గోంగూర పప్పును చేయడానికి కావలసిన పదార్థాలు: 2 పెద్ద కట్టలు లేదా 4 చిన్న కట్టల గోంగూర, 1 కప్పు కందిపప్పు, 2 టమోటాలు, 1 ఉల్లిపాయ, 6 లేదా 8 పచ్చిమిర్చి. పోపు పెట్టడానికి కావలసిన పదార్థాలు: 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 15 లేదా 20 వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్ల నూనె, అర స్పూన్ ఆవాలు, మెంతులు, 2 ఎండుమిర్చి, కరివేపాకు. ముందుగా 1 కప్పు కందిపప్పును తీసుకొని నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి అరగంట సేపు కందిపప్పును నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన పప్పు త్వరగా మరియు మెత్తగా ఉడుకుతుంది. అలాగే మనం తీసుకున్న గోంగూర ఆకు తొడిమలు తీసేసి నీటితో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. గోంగూర పప్పును కుక్కర్లో చేస్తున్నామండి. ఇప్పుడు కుక్కర్ గిన్నెలో అరగంట సేపు నానబెట్టుకున్న కందిపప్పును వేసుకోవాలి. సగానికి కట్ చేసుకున్న 2 టమోటాలు, కట్ చేసుకున్న 6 పచ్చిమిర్చి, కట్ చేసుకున్న 1 ఉల్లిపాయ, కొద్దిగా పసుపు, శుభ్రం చేసుకున్న 2 పెద్ద కట్టల గోంగూర ఆకును కుక్కర్లో వేసుకోవాలి. కందిపప్పు తీసుకున్న కప్పుతో 4 కప్పుల గోంగూర, అలాగే 2 స్పూన్ల నూనె, 3.5 కప్పుల నీళ్లు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి 5 నుండి 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ కిందకు దించుకొని మూత తీసి ఇందులో రుచికి తగ్గ ఉప్పు వేసి పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. కావాలంటే ముందే పప్పును ఉడకబెట్టుకొని గోంగూరను పోపుతో పాటు అయినా ఉడికించుకోవచ్చు అండి. టైం తక్కువగా ఉన్నప్పుడు ఇలా ఒకేసారి పప్పు గోంగూర ఆకును కుక్కర్లో వేసి చేసుకోవచ్చు. ఇలా మెత్తగా మెదుపుకున్న పప్పును పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులోకి పోపు ఎలా పెట్టాలో చూసేద్దాం. చిన్న రోలులో 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసి దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత 15 నుండి 20 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకోవడం వలన గోంగూర పప్పు మరింత రుచిగా ఉంటుంది. తర్వాత కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, కొద్దిగా మెంతులు, ముందుగా దంచుకున్న వెల్లుల్లి మిశ్రమాన్ని వేసి కలుపుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి కలర్ మారిన తర్వాత 2 ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కావాలంటే ఇందులో చిటికెడు ఇంగువ కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ పోపును మెదిపి పక్కన పెట్టుకున్న పప్పులో వేసి బాగా కలుపుకోవాలి. గోంగూర పప్పు రెడీ అండి. వేడి వేడి అన్నంలో 2 గరిటెల గోంగూర పప్పు వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని కలిపి తింటుంటే ఉంటుంది చూడండి, నిజంగా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని సూపర్ రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.